తినండి, నవ్వుతా తినాలా.
ఉన్నాడు.
సార్ పప్పులు సార్. ఎన్ని సార్? రెండు పప్పులు ఫస్ట్ క్వాలిటీ శనగ పప్పు.
ఒకటి చాలులేపా.
హే, ఇతని గురించి మన పాత బస్ స్టాండ్లో అందరికీ తెలుసు. అలాగే నాకు నచ్చిన, నేను బస్ స్టాండ్కి వెళ్ళిన ప్రతిసారి అతని దగ్గర ఈ పల్లీలు కొంటూ ఉంటాను. నాకు అతను చాలా చాలా ఇష్టం. హే హే హే, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ యొక్క మనిషిని మీరు బాగా జాగ్రత్తగా చూడండి. కడపలోని పాత బస్ స్టాండ్లో ప్రతి ఒక్కరికి ఇతను తెలిసి ఉండాలి. ఎందుకంటే ఇతను అందరివాడు, చాలామందికి తెలియని కొందరివాడు. ఇతని గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఒకసారి ఈ వీడియోను బాగా పూర్తిగా చివరి వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళితే, ఈ పల్లీలు అమ్ముకునే సాదా సీదా చిన్న చిరుద్యోగి, చిన్న వ్యాపారి. తను 30 ఏళ్ళ నుంచి ఇక్కడ 40 ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తూనే ఉన్నాడు. ఎన్ని బస్సులు వస్తాయో బస్ స్టాండ్కి మనకైతే తెలియదు. తనకు అన్ని బస్సులు ఎన్ని వస్తాయో తెలుసు. ఎంతమంది ప్రయాణికులు పల్లీలు తింటారో మనకు తెలియదు. కానీ అతనికి ఎంతమంది వస్తారు, ఎంతమంది తింటారో ఖచ్చితంగా తెలుసు. క్షణానికి నిమిషానికి ఒక బస్సు పైకి ఎక్కి దిగుతూ రోజుకు ఎన్నిసార్లు పైకి ఎక్కి దిగుతాడో బస్సులో మనకు తెలియదు.
నవ్వుతా తినాలా. శనగ పప్పులు.
ఇదా ఇదా.
ఏం సార్ వచ్చిందిలే, ఏడికి వస్తుందిలే.
ఏదో 10 రూపాయలది.
పప్పులు గ్యారంటీ, ఫస్ట్ క్వాలిటీ పప్పులు నవ్వుతా తినాలా. ఓ వస్తుందిలేమ్మా, ఏడికి వస్తుందిలేమ్మా.
నవ్వుతా తినాలా.
ముందు శనగకాయ పప్పులు తినండి, నవ్వుతా తినాలా. వద్దులే, వద్దులంటే రాబోయే. ఎన్నినా?
ఒకటి ఒకటి ఒకటి
రెండా? అదో అదో వచ్చింది చూడు. మా శనగకాయ పప్పులు, శనగకాయ పప్పులు తింటా కూర్చోండి. టాటా ఉప్పు, టాటా ఉప్పు, శనగకాయ పప్పులు. శనగకాయ పప్పు లేచినట్టు సార్. శనగకాయ ఏమన్నా తీసుకున్నా సార్?
తీసుకున్నాను.
శనగకాయ పప్పులు సార్, శనగకాయ పప్పు లేచినట్టు పప్పు.
నవ్వుతాను.
ఇక ఫైనల్గా నేను చెప్పే విషయం ఏంటంటే, ఇతను ఇన్ని సంవత్సరాలుగా ఇంత ఓపికగా వ్యాపారం చేస్తూ దారి తెలియని వాళ్ళకి, బస్సులు తెలియని వాళ్ళకి బస్సులు చెబుతూ తన జీవితాన్ని ఎంతో ఆనందంగా హ్యాపీగా సాగిపోతున్న అతనికి తన జీవితంలో చాలా కష్టాలు ఉన్నాయి. తల్లి, పినతల్లి తనను వదిలేసి తన జీవితాన్ని తనే బతకమని చెప్పి తనే చదువుకోకుండా ఇలా వ్యాపారం చేస్తూ ఈ విధంగా నలుగురికి ఉపయోగపడే పల్లీలను మాత్రమే కడపలో చాలా ఫేమస్గా చేశాడని చెప్పచ్చు. ఖచ్చితంగా ఇతన్ని మీరు చూస్తే ఖచ్చితంగా కాస్త పలకరివ్వండి, ఒక పల్లీల ప్యాకెట్ కొనండి. అదే అతని జీవితానికి ఇచ్చిన మనం చేసిన సహాయం లాంటిది. ఏమంటారు? అండ్ ప్రతి ఒక్క జర్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా సాఫీగా వెళ్ళాలని అతను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. సరేనా? Thank you.